గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట గ్రామ శివారు ఓవర్ బ్రిడ్జ్ సర్వీస్ రోడ్లో గల కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ సేవలను Jaggampeta MLA Jyothula Nehru, Jaggampeta Janasena party incharge Tummalapalli Ramesh ప్రారంభించారు. విశిష్ట అతిథిగా హాజరైన కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ సతీమణి జ్యోతుల లక్ష్మీదేవి జ్యోతి ప్రజ్వలన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ పేదవారు అధికంగా ఉండే మెట్ట ప్రాంతంలో రెండు హాస్పిటల్స్ లో ఆరోగ్యశ్రీ సేవలు రావడం అభినందనీయమని శనివారం కార్తికేయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో గైనకాలజీ, పీడియాట్రిక్, సాధారణ వ్యాధుల చికిత్స, పోలిట్రామా, ఆర్థోపెడిక్ వంటి వ్యాధులకు ఆరోగ్యశ్రీ కల్పించి పేదలకు ఉచిత వైద్యం అందించడమే కాకుండా ముఖ్యంగా డాక్టర్ అవినాష్ తక్కువ ఫీజుతో పేదలకు మెరుగైన వైద్యం అందించి సేవ నిరతిని చాటుకోవాలన్నారు.
ఆగా వెనకెట్టుకోండి.
కాదురా, నువ్వు జ్యోతులు దించావు కదా. దాన్ని
కిందకి.
లోపలికి వెళ్ళండి. పర్లేదు, ఎలా ఉంటుంది సందర్భంలో ఈ సమావేశాన్ని, మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఉన్నటువంటి ఆసుపత్రులు ఇది రెండో ఆసుపత్రి జగ్గంపేటలో. ఎందుకంటే సామాన్యుడికి వైద్యం అందుబాటులో ఉండాలి అనుకున్నప్పుడు ఈ ఆరోగ్యశ్రీ అన్నది ఒక సంజీవినిలా పనిచేస్తుంది. నేను డాక్టర్ గారిని కోరుకున్నది ఏంటంటే, మనదంతా కూడా వెనకబడ్డటువంటి ప్రాంతం, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నటువంటి ప్రాంతం. ఈనాడు పెరిగిపోతున్నటువంటి వైద్యానికి అయ్యే ఖర్చు ఏ కుటుంబం కూడా భరించలేనటువంటి పరిస్థితి. దానికి సాధ్యమైనంత వరకు ఆరోగ్యశ్రీని చొప్పించుకుంటూ సామాన్యుడి మీద భారం పడకుండా, మీకు ఇంకా వయసు ఉంది, సంపాదించుకునే రోజులున్నాయి, ముందు సేవా తత్పరతతోటి జనాన్ని ఆకర్షించండి, సంపాదన అదే వస్తుంది. దానికి ఉదాహరణ మన ఆరోగ్యశ్రీ మనకు వచ్చినందుకు, జగ్గంపేటలో వచ్చినందుకు సామాన్యుడికి అందుబాటులో వైద్యం అందుతుంది అని ఎంతో ధైర్యంతో ఇవాళ చాలా ఆనందంగా ఉంది. ఈ హాస్పిటల్ దినదినాభివృద్ధి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు.